హాయ్, హలో, నమస్తే. Welcome to my channel. ఈ వీడియోలో మనం history of youtube గురించి తెలుసుకుందాము. youtube ఎప్పుడు స్టార్ట్ అయ్యింది, ఎవరు స్టార్ట్ చేశారు, ఎలా స్టార్ట్ అయ్యింది అనే విషయాలు తెలుసుకుందాము. ఎంతోమంది యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేయడం ద్వారా ఇన్కమ్ జనరేట్ చేసుకుంటున్నారు. లక్షల మందికి జాబ్ ప్రొవైడ్ చేస్తున్న యూట్యూబ్ని టూ థౌజండ్ ఫైవ్లో Steve Chen, Chad Hurley, Jawed Karim అనే ముగ్గురు వ్యక్తులు స్థాపించారు. అయితే వీళ్ళు ముగ్గురు పేపాల్ కంపెనీలో వర్క్ చేసేటప్పుడు వీళ్ళ ముగ్గురికి వచ్చిన ఆలోచన ద్వారా youtube స్టార్ట్ అయ్యింది. ఆన్లైన్లో వీడియో షేరింగ్ ప్లాట్ఫామ్ని సృష్టించాలి, అది అందరికీ రీచ్ అవ్వాలి అనే ఉద్దేశంతో youtube డాట్ కామ్ అనే వెబ్సైట్ని క్రియేట్ చేశారు. ఎన్నో మార్పులు చేర్పులు చేసి మొత్తానికి యూట్యూబ్ని క్రియేట్ చేశారు. మీ ఎట్ the zoo పేరుతో మొదటి YouTube video April twenty third two thousand ఫైవ్న upload చేయబడింది. ఈ నైన్టీన్ సెకండ్స్ వీడియోలో జావేద్ కరీం కనిపిస్తారు. అయితే ఇప్పటి వరకు ఈ వీడియోకి three hundred and twenty six millions పైగా వ్యూస్ వచ్చాయి, సిక్స్టీన్ మిలియన్స్ లైక్స్ వచ్చాయి. అయితే జూన్ టూ థౌజండ్ ఫైవ్ నాటికి youtube యొక్క నినాదం your digital video repository. ఆ తర్వాత youtube బాగా పాపులర్ అయ్యి సక్సెస్ అయ్యింది. అయితే నవంబర్ టూ థౌజండ్ సిక్స్లో google ఈ సైట్ను one point six five billion U S డాలర్స్కి కొనుగోలు చేసింది. ఇది google యొక్క అనుబంధ సంస్థలలో ఒకటిగా పనిచేస్తుంది. YouTube headquarters San Bruno, California, United States. Google search తర్వాత అత్యధికంగా విజిట్ చేస్తున్న website YouTube. So thanks to Steve Chen, Chad Hurley, Jawed Karim. వీళ్ళు ఆలోచించి ఉండకపోయి ఉంటే youtube ఉండేది కాదు. మనం ఇలా యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేసి ఉండేవాళ్ళం కాదు. Thank you. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.